హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే గండీడ్ PACS లోపల ఏం జరుగుతుంది అనేది ఈరోజు మన టాపిక్ అండి. గత రెండు మూడు వీడియోల్లోనే మనము అక్కడ ఏం జరుగుతుంది అనేది కొన్ని వివరాలు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ఆ వీడియోలు తీసిన తర్వాత మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఆ విషయాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియో అండి. ఇక ముందుగా గండీడ్ PACS లోపల ఉన్న మూడు వేల రెండు వందల పైచీలకు రైతులు కూడా వీరందరికీ నేను ఒక ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నానండి. ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే మీ మూడు వేల రెండు వందల మంది రైతుల లోపల ఎవరైనా నేను నష్టపోలేదు అని నా ముందుకు వస్తే, మీ లేకుంటే మీ ఇన్ఫర్మేషన్ నాకు చెప్తే కనుక మీ గ్రామానికే వచ్చి మీ గ్రామ పంచాయతీ ముందల శాలువా కప్పి దండేసి దండం పెడతానండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసి దాదాపు ninety nine point nine nine percent ప్రతి ఒక్కరు కూడా రైతు ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయింది అనేది వాస్తవం. అయితే ఏ విధంగా అనేది చాలామంది రైతులకు అవగాహన లేదు, అవగాహన ఉన్న వాళ్ళకు ధైర్యం లేదు, ధైర్యం చేసి అడగటందుకు దమ్ము లేదు. దీనివల్ల అక్కడి పాలకవర్గం కానీ సిబ్బంది కానీ ఆడిందే ఆట పాడిందే పాటగా జరుగుతుందండి. దీనికి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్లు గత రెండు వీడియోలలో రెండు మూడు వీడియోలలో చెప్పిన విషయాలకు అదనంగా మరికొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆ విషయాలు ఏంటంటే ఈ PACS సిబ్బంది యొక్క నిర్వాహకం ఏ విధంగా ఉందంటే అసలు ఒక వ్యక్తికి భూమి లేకపోయినా రుణం తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒక వ్యక్తి చనిపోయి పదిహేను ఇరవై సంవత్సరాలు దాటినా అతని పైన రుణం ఉంటుంది. ఆ రుణంకి కంటిన్యూగా రెన్యువల్ అవుతూనే ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ అవుతూనే ఉంటుంది. అంతేకాకుండా వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి లేదా వాళ్ళకు తెలియకుండా వీరు రుణం తీసుకున్న వారికి ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ కూడా వారికి రుణమాఫీ లోపల వారి యొక్క పేరు ఉంటుంది, వారికి రుణం మాఫీ అవుతుంది. ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా, కానీ అడిగేవారు ఎవరు లేరు. ఇక అంతేకాకుండా కొందరు రైతులకు PACS లోపల క్రాప్ లోన్కు సంబంధించి ఒకే ఒక్క రుణం పొంది ఉండాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ నిరు నిబంధనలకు విరుద్ధంగా ఏం జరిగిందంటే ఒక్కో రైతు పేరున రెండు మూడు రుణాలు కూడా పొందిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆ రెండు మూడు రుణాలు కూడా మాఫీ లిస్టులో పేరు వచ్చింది, అవన్నీ కూడా మాఫీ అయిపోయాయి.
చూడండి ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఒక రైతుకు ఒకే రుణం ఉండాలి. ఒకవేళ ఇంకా ఇతరత్ర అవసరాలు ఏమైనా ఉంటే ఎల్టీ లోన్ అంటే లాంగ్ టైం రుణాన్ని పొందవచ్చు. కానీ లాంగ్ టైం రుణం అనేది ఈ రుణమాఫీ లిస్టులో లేకుంటుంది. అది మాఫీ కాలేదు ఇప్పటికీ. ప్రభుత్వం దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, మాఫీ కాలేదు. కానీ కొంతమంది రైతులకు ఏంటంటే ఆ జాబితాను కనుక మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే రెండు సార్లు మూడు సార్లు కూడా రుణాలు పొందిన వ్యక్తులకు కూడా మాఫీ లిస్టులో పేరుంది, వారికి రుణం మాఫీ జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో ప్రభుత్వం రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో వారికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా కేసీసీ కార్డులను, కిసాన్ క్రెడిట్ కార్డులను ఇచ్చింది. అయితే ఆ కార్డులు కూడా ఆల్రెడీ మన సంస్థకు రావడం జరిగింది. ఆ వాటిని పంచడంలో సిబ్బంది నిర్లక్ష్యం అయినప్పటికీ కూడా ఏ ఒక్క రైతు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. కానీ వాటికి ఛార్జీలు మాత్రం బరాబర్ వసూలు చేస్తున్నారు. ఈ విధంగా కూడా రైతులు నష్టపోతున్నారు. అంతేకాకుండా రైతులు రుణం తీసుకున్నప్పుడు వారి షేర్ అమౌంట్ కోసమని వారు తీసుకున్న మొత్తం రుణం లోపల టెన్ పర్సెంట్ వారి దగ్గరనే డిపాజిట్గా ఉంచుకుంటారు. అయితే ఈ షేర్ అమౌంట్ రుణాన్ని ఏ రైతుకు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ రైతులకు కూడా ఎవరికి తిరిగి ఇచ్చిన సందర్భాలు లేవు. ఎవరో ఒకరిద్దరు అక్కడక్కడ గట్టిగా అడిగిన వారికి ఇచ్చిన సందర్భాలు ఉండొచ్చేమో కానీ చాలామందికి ఈ టెన్ పర్సెంట్ రుణాన్ని రుణం ద్వారా తీసుకున్న షేర్ అమౌంట్ మాత్రం ఎవరికి తిరిగి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకా ఇటువంటి విషయాలను గురించి, ఇక్కడ లోటుపాట్లను గురించి ఎవరైనా ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారము వివరణ అడిగినప్పటికీ కూడా ఇది ఫలానా నిబంధనలకు విరుద్ధం కాబట్టి మా సంస్థ అందుకు మినహాయింపు కాబట్టి మేము మీరు కోరిన సమాచారం ఇవ్వము అని పిఎస్సిఎస్ సిబ్బంది చెప్తుంటారు. ఎందుకంటే వారి బండారం బయటపడుతుంది కదా, అందుకే ఆర్టీఐ చట్టం కూడా వీరికి వర్తించదు. అయితే ఏం చేయాలి, దీన్ని ఎవరు కంట్రోల్ చేయాలి, ఏం చేస్తే చక్కగా అవుతుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే దీన్ని నిజంగా పాలక వర్గాలు ఎవరంటే రైతులు. ఈ మూడు వేల రెండు వందల మంది పైచిలకు రైతులలో నుండే కొంతమంది కొన్ని విలేజ్లకు సంబంధించి ఒక డైరెక్టర్, కొన్ని విలేజ్లకు సంబంధించి ఒక డైరెక్టర్, పెద్ద విలేజ్ అయితే ఒక విలేజ్కి ఒక డైరెక్టర్గా ఉంటారు. ఇలా దాదాపు పదిహేను పదహారు మంది పదిహేను మంది డైరెక్టర్లు ఉన్నారు. వీరి లోపల ఎవరైతే అనుభవజ్ఞుడు లేకుంటే మంచి చేస్తాడు రైతులకు అనుకున్న వాడిని చైర్మన్గా పెడతారు. వారి నియంత్రణ లోపల డైరెక్టర్లు ఉంటారు, వారి కింద సీఈఓ ఉంటాడు, ఆ సీఈఓ కింద సిబ్బంది ఉంటారు. ఆ సిబ్బంది డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ తీసుకునే నిర్ణయాలకు అనుగుణంగా సిబ్బంది పనిచేయాలి. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ పాలక వర్గం కిందికి వస్తారు, పనిచేసేవారు సీఈఓ ఇతర సిబ్బంది పనిచేసేవారు.
ఈ సీఈఓ కానీ ఇతర కింది స్థాయి సిబ్బంది వీరు కేవలం జీతగాళ్ళు మాత్రమే. దీనికి ఓనర్లు ఎవరయ్యా అంటే మూడు వేల రెండు వందల మంది మొత్తంగా ఓనర్లే. వీరి తరపున నిర్ణయాలు తీసుకునేది డైరెక్టర్లు, చైర్మన్. అయితే ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ సిబ్బందితోటి కొంత లావాదేవీలు లోపాయికారిగా జరుపుతుంటారు. మాకు ఇంత అమౌంట్, ఇన్ని లక్షలు లేకపోతే ఇన్ని కోట్లు ఇవ్వండి, మిగతా మీరు ఎంతో కొంత వెనకేసుకోండి అని చెబుతున్నట్టుగా ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. దీన్ని ఇటువంటి వాటిని అందులో ఏ ఒక్క డైరెక్టర్ అయినా ఎదిరించిండా లేకుంటే సమస్యను బయటకు తీసుకొచ్చిండంటే తీసుకురాలే. కనీసం వీటి గురించి తెలిసిన ఏ ఒక్క రైతన్నా లొల్లి చేసిండా అంటే చేయలే. మొదటి రోజు ఒక రోజు మాత్రం కాసేపు తలుపు తాళం వేసినట్టు చేసి యాక్షన్ చేసిన తర్వాత వారు ఏదో చెవులో పువ్వు పెట్టంగానే వదిలేసిండ్రు, గమ్ముగా అయిపోయిండ్రు. అయినా దోపిడీ కొనసాగుతూనే ఉంది. సుమారు రెండు నెలలు గడుస్తున్నా దాదాపు ప్రతి రైతును ముంచుతున్నారు వీళ్ళు. దీనికి సంబంధించి జిల్లా స్థాయి అధికారులకు తెలియదా అంటే చాలా తెలుసు, కానీ వారు పట్టించుకోరు. ఎందుకంటే వారికి కూడా దీంట్లో భాగస్వామ్యం ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాష్ట్ర స్థాయికి వెళ్ళాలంటే ఆడి వరకు పోయే రైతు లేడు, లేకపోతే ఎవరు బయట ఎవరు లేడు. కాబట్టి వారికి విషయం తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు కూడా పెద్దగా ఏం చేస్తారో కూడా యాక్షన్ తీసుకుంటారో లేదో కూడా తెలియదు. ఇంకా దీన్ని నియంత్రించాల్సిన మరొకరు జిల్లా కలెక్టర్ గారికి కొంత అవకాశాలున్నా అక్కడి వరకు వెళ్ళే రైతులు లేరు. ఇక దీనికి సంబంధించి మరొక ప్రముఖమైన వ్యక్తి నియంత్రించడానికి అవకాశం ఉన్న వ్యక్తి స్థానిక ఎమ్మెల్యే గారికి అవకాశం ఉంటుంది. ఆయన బహిరంగంగా మీటింగ్లలో కానీ ప్రజలు గుమిగూడినప్పుడు చెప్పడం వరకే సరిపోతుంది, కానీ ఆ సిబ్బంది పైన చర్యలు తీసుకోవడం కానీ లేకుంటే దాన్ని అరికట్టేటందుకు కానీ ఎటువంటి చర్యలు తీసుకున్న పాపాన పోలేదు మన ఎమ్మెల్యే. కాబట్టి ఇంకా చివరిగా రైతులు మొత్తంగా మునిగిపోతున్నారు ఎవరంటే రైతులే. కాబట్టి రైతులు అందరికీ అవగాహన లేకపోవచ్చు, చాలామంది నిరక్షరాస్యులు ఉండొచ్చు, కానీ అవగాహన ఉన్నవారు తోటి వారికి అర్థమయ్యే విధంగా చెప్పి వారిని నష్టపోకుండా కాపాడేటానికి ప్రయత్నం చేయాలి. అవసరమైతే ఆ డై మీరు ఎన్నుకున్న డైరెక్టర్లతో కానీ మీ జీతగాళ్ళతో కానీ గట్టిగా మాట్లాడి కొట్లాడి మీకు జరుగుతున్న నష్టాన్ని పూడ్చుకోవాలి. ఇది ఈ ఒక్క రుణమాఫీ సందర్భంగానే అవుతున్న నష్టం కాదండి. గత ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళుగా జరుగుతున్న మోసాలు ఎప్పుడు ఎవరు గట్టిగా మాట్లాడితే వారికి ఎంతో కొంత ఇచ్చి వారిని నయానో భయానో లొంగ తీసుకోవడం ద్వారా మేనేజ్ చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఏది ఏం జరిగినా చివరిగా నష్టపోతున్నది మాత్రం రైతు మాత్రమే. ఈ రైతులందరూ కూడా కలిసికట్టుగా పోరాడితేనే మీ పిఎస్సిఎస్కు సంబంధించిన లక్ష్యాలు నెరవేరడము, మీ యొక్క సంఘం అభివృద్ధి జరగడము, లేకుంటే మీరు ఆర్థికంగా సామాజికంగా ఎదిగేటందుకు ఈ సంఘాన్ని ఉపయోగించుకోవచ్చు. అలా చేయని సందర్భం లోపల మీకు ఈ సంఘం ఎందుకండి? సపోర్ట్ చేయకుండా ఉన్న మూడు వేల రెండు వందల మంది వెళ్ళిపోండి, ఇతరత్ర బ్యాంకులలో తీసుకోండి, అప్పుడు తిక్క కుదురుతుంది పాలకవర్గాన్ని. మీకు చివరగా స్పష్టంగా ఒకటి గమనించండి, మీరు ఆల్రెడీ చాలామంది నాతో కూడా చెప్పిన మాట ఏంటంటే, ఈ పాలకవర్గంలోని కొందరు వ్యక్తులు కానీ, అలాగే పిఎస్సిఎస్లో పనిచేస్తున్న ఈ జీతగాళ్ళు గతంలో పిఎస్సిఎస్ లోపల జాయిన్ కాకముందు, అంటే పనిచేయకముందు వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి. వాళ్లకు వేలల్లో జీతాలు మాత్రమే ఉంటాయండి, కానీ వారి ఆస్తులు మాత్రం కోట్లలో ఉంటాయి. ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా సాధ్యం కాని అన్ని ఆస్తులు వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీరు క్షుణ్ణంగా వారిని పరిశీలన చేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. కాబట్టి మొత్తంగా నేను చెప్పేది ఏంటంటే, రైతులారా, మీరు మోసపోతున్నది వాస్తవం, కానీ దాన్ని ఎదిరించే దమ్ము మీకు లేదనుకుంటున్నారు, కానీ ఉంది. సాధ్యం చే సాధ్యపడదు అనుకోకండి. ఖచ్చితంగా మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి కనీస అవగాహన ఉన్న వారు ఎవరైనా సరే వారిని బజారుకి ఇచ్చి తగిన చర్యలు తీసుకుంటేనే మీ జీవితాలు బాగుపడతాయనేది మాత్రం మర్చిపోకండి. సో ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు thank you అండి. Bye bye.